నా నామినేషన్ రోజు కూడా నేను మీకు బాధా చేయడం జరిగింది నేను గెలిచినాక మొట్టమొదటిగా మీకే ఇల్లులకు సంబంధించిన జాగా కానీ లేకపోతే ఇంద్రామత్ ఏదైతే ఐదు లక్షల రూపాయలు ఉందో అవి కానీ అవన్నీ కూడా మీకే ఇప్పిస్తాను మొదట కానీ కూడా చెప్పడం జరిగింది దురదృష్టవశాత్తు ఓడిపోయిన మన పార్టీ మన ప్రభుత్వం రావడం చాలా సంతోషకరం సమస్యలు అనేది గత పది సంవత్సరాలుగా మీవే కాదు ఈ నియోజకవర్గం కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడ కూడా సమస్యలన్నీ కూడా అదే విధంగా ఉన్నాయి మీ ఆర్మరే కాదు ప్రతి దగ్గర కూడా కేసీఆర్ స్థాయిలో కేసీఆర్ మోసేది పిల్లలు జీవన్ రెడ్డి స్థాయిలో జీవన్రెడ్డి మోసేందుకు పిల్లలు వచ్చి కనుక మిమ్మల్ని నేను ఒకటే కొడుతున్నా అసలు మీరు ఇంకా మన ఎలక్షన్ ఇంకా సాధ్యమైనంత వరకు గెలిపే దిశగా మీ పాత్ర ఇంకా పోషించింటే బాగుండేదని చెప్పి కూడా కోరుకుంటూ రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో తప్పకుండా మీ అందరి సహకారం ఉండాలని మీ సమస్యలు ఏదైనా సరే ఒకటి రెండు తప్ప సాధ్యమైనంత వరకు అన్ని సమస్యలు తీర్చే విధంగా కృషి చేస్తానని ఆ రెండులో ఒకటి ఏంటంటే పిల్లలకి ఫీజు అనేది ఒకటి చెప్పడం జరిగింది ఎక్కడైనా మనము చైతన్యానో నారాయణో ఇంకెక్కడెక్కడనో స్కూల్లో ఏం చేస్తే ఒక పది రోజులు తగ్గించాలని కూడా చాలా కష్టంగా ఉండదు అలా కాకుండా కొంత ప్రభుత్వం తరఫున బీసీ బిడ్డలకి ఏదైతే స్కాలర్షిప్ విషయమే కానీ మీరు బయటకి మన పిల్లల్ని పంపించే విషయం కానీ అంతే తప్పకుండా మన ప్రభుత్వం ద్వారా మన మంత్రివర్యుల ద్వారా మీకు సహకారం అందిస్తానని అదేవిధంగా గతంలో కూడా మన మిత్రుల మీద ఒకసారి సాక్షి పేపర్ ఆయన మీద దాడి జరుగుతూ కూడా చేసుకుంటారు చెట్టి మీద మాకుల దాడి జరుగుతూ కూడా దగ్గర ఉండి ధర్నా చేయడం జరిగింది అట్లానే గతంలో కూడా చెప్పినా మీకు ఎక్కడన్నా జీవన్ రెడ్డి ద్వారా ఇబ్బందులు ఉంటే మీకు ఏదైనా సమాచారం ఉంటే మాకిస్తే మేము దాన్ని ముందుకు తీసుకెళ్తామని కూడా గతంలో చెప్పడం జరిగింది ఇప్పుడు కూడా చెప్తున్నాం మీకు ఏ సమస్య ఉన్నా పిఆర్ బాబులకు ముఖ్యంగా సరాసరి నాకే కాల్ చేయొచ్చు కూడా ఈ సందర్భంగా ఈ పది సంవత్సరాల్లో రాష్ట్రంలో కానీ మన నియోజకవర్గంలో కానీ ప్రజలు విపరీతమైన బాధల్లో ఉన్నారు కనుక ఆరు గ్యారెంటీల ద్వారా ప్రతి గడపకి చేరే విధంగా మీరు కూడా కృషి చేయాలని చెప్పి కూడా తెలియజేస్తూ మీకు ఎటువంటి సమస్య ఉందని చెప్పండి ప్రభుత్వం ధర కానీ మనకు తోచినంత చెప్తున్నట్టు యాభై ఐదు ప్లాంట్లు గతంలో ఇచ్చినట్టు వారికి ఇంద్రమ్మాయిలు తప్పకుండా ఐదు లక్షల రూపాయలు ఏతుందో దాన్ని మీకు ఇప్పిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ రాని వారికి కూడా అని వారికి కూడా ప్రభుత్వ భూమి ఎక్కడ ఉందో తెలుసుకొని నలభై మూడు మందికి కూడా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా ఒకటి జరిగినా అంటే గత పది సంవత్సరాలు ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు నేను ఏ బాధ్యమను ఉండలేక వెళ్ళగలిగాను ఎందుకంటే మన ప్రభుత్వం వచ్చింది అదృష్టవశాత్ మన ప్రభుత్వం వచ్చింది మంచి నాయకుడు ముఖ్యమంత్రి ఉన్నాడు ప్రజలు అన్ని విధాలుగా సంతోషంగా ఉండాలని చెప్పి కంకణం కట్టుకున్నాను ప్రతిరోజు అవినీతి గురించి ప్రతి మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ సహచరులు కానీ ప్రతి ఒక్కరు కూడా గతంలో ఎంతైతే అవినీతి జరిగిందో అది ఒకటి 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 తగ్గించే విధంగా కార్యాచరణ చేస్తున్నారు మేము చాలా మీటింగ్లో కూర్చుంటున్నాం చాలా తృప్తంపిస్తుంది గత ప్రభుత్వం చూస్తే చాలా పది సంవత్సరాల వాళ్ళకి ఎందుకు అవకాశం ఇచ్చిందో ప్రజలు అని చెప్పి ఆలోచన చేస్తూ అవినీతి అనేది ధారాస్థాయికి పోయింది మంచి మంచి ఆఫీసర్లు ఉన్నా కానీ ఈ టీఆర్ఎస్ పార్టీ పున్యాన వాళ్ళు కూడా అవినీతిలో కూరుకుపోయే పరిస్థితి ఈ టిఆర్ఎస్ పార్టీ కల్పించింది ఇవన్నీ కూడా రెవెన్యూనే కాదు మైనింగ్లో కానీ ఎక్కడ చూసినా గతంలో పిప్పర్లు ఇందాక చెప్తున్నారు మన అధ్యక్షుడు ప్రశాంత్ గారు చెప్తున్నారు ఇంటికి చేరేదాకా అనుమానం గతంలో నిజంగా కూడా నేను నాకు కూడా అదే పరిస్థితులు ఎవడెక్కడ పొందుతున్నాడు ఎవడెక్కడ చూసినాక నాన్న జాగ్రత్తగా అప్పుడు గిరు అన్నట్టు దానికన్నా మీ భయం నాకు అదే కాలే కానీ అట్లా ఇచ్చిండు ఆ బాబు ఏ బాబు జీవన్ బాబు ఆ రకంగా చేసి ఎలక్షన్ల పాండు పాండు ఎలక్షన్లో ఎన్నో రకాలుగా ఎంతో ఎంతోమందిని ఇబ్బంది పెట్టిండు దాని యొక్క రిజల్టే ఇప్పుడు ఏదైతే మూడో ప్లేస్ పోవడం జరిగింది మూడో ప్లేస్ కాదు మళ్ళా జీవితంలో పోటీ చేసే పరిస్థితి ఉండదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది వేల కుటుంబాలను ఇబ్బంది పెట్టింది నాన్న నాకు తెలిసి కూడా ఇప్పుడు యాభై ఐదు ప్లస్ నలభై మూడు అంటే తొంభై ఐదు చెప్పిందో ఆ తొంభై ఎనిమిది ఒక ఫిఫ్టీ పర్సెంట్ అన్నా కానీ ఏదో రకంగా ఇబ్బంది పడ్డ వాళ్ళు మీరు కూడా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు ఇక కొత్తగా బీజేపీ నుంచి ఎమ్మెల్యే గెలిచాడు సరే మనం కూడా ఎందుకే అని చెప్పి శుభాకాంక్షలు తెలియడం జరిగింది ఎక్కడన్నా అవకాశం వస్తే మా వంతు కూడా మన ప్రభుత్వం ఉంది కనుక ఆర్నూలు ప్రాంతానికి అన్ని విధాలుగా అభివృద్ధిలో కోడుంటామని చెప్పి కూడా ఓడిపోయిన మరుసటి రోజు నేను ఒక వీడియో రిలీజ్ చేశాను దాని తర్వాత చూస్తున్నాం ఏం జరుగుతుందా ఏం జరుగుతుందా చూస్తుంటే ఇక జీవన్ రెడ్డి ఎట్లా ఆయన కన్నా ఒక రెండు నాకు లెక్కలే జరిగింది ఏడ మైకు పెడతాడు ఉల్టా సీదా మాట్లాడా ఏడ మైకు పెడతాడా ఉల్టా సీదా మాట్లాడ కాంట్రాక్టర్లను బెదిరించుండంటాడు లేకపోతే ఆఫీసర్లను బెదిరిస్తున్నాడు అంటాడు నేను గత పది సంవత్సరాలుగా ఇంకా జీవన్ రెడ్డి ఇంత మోసం చేస్తేనే నేను మనం బెదిరియను నేను ఓడిపోయిన హానీ మన ప్రభుత్వం ఉంది పది సంవత్సరాలు ప్రజలు నష్టపోయి ఉన్నారు కనుక మన ప్రభుత్వం ద్వారా ఏదైతే గతంలో రెండు హామీలు అదే అదేవిధంగా నిన్న ఈరోజు ఏదైతే జరుగుతుందో కరెంటు ఉచితంగా ఇవ్వడమే కానీ సిలిండర్ ఐదు వందల రూపాయలకి ఇవ్వడం కానీ ఈ హామీలు మన ప్రభుత్వం ఇస్తున్న హామీలు కనుక తప్పకుండా అవి ప్రతి గడపకి తీసుకుపోయే విధంగా మేము కానీ మీరు కానీ అందరం కూడా కృషి చేయాలని చెప్పి తిరుగుతున్నాం ఈరోజు పొద్దున్న నుంచి ఒక మూడు నాలుగు వాళ్ళు తిరిగిన ఓడిపోయినా నేను ఓడిపోయినా కానీ వాళ్ళల్లో తిరుగుతున్నా సమస్యలు ఏమున్నాయి తెలుసుకుంటున్నాను మొన్నటిసారి కొంత ఫండ్ యాభై కోట్లు ఎంతనో ఫండు పెట్టారు దానిలో కొంత ఉపయోగం అయింది కొంత రిటర్న్ పోయిందని చెప్పి తెలిసింది దాన్ని ఏదైనా తీసుకొచ్చే విధంగా పనిచేస్తున్నాం తప్ప కాంట్రాక్టర్లు బెదిరించే వ్యవస్థ మా అర్థం లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు ఇక ఆయన చూసుకుంటే ఎక్కడ పోతే అక్కడ కాంగ్రెస్ పార్టీని తిట్టా లేకపోతే మా ముఖ్యమంత్రి మీద లేకపోతే వాళ్ళ మీద వీళ్ళ మీద ఒక సీదా మాట్లాడాలి రేవంత్ రెడ్డి గారు నేను ఒకటే అంటాడు ఆయనే ఇక్కడ ఈయనేక్కడ మో మోదీ అరవింద్ ఒకటేనా తెలివి ఉండాలి మాట్లాడటప్పుడు సబ్జెక్టు తీసుకొని మాట్లాడు ఏదైనా సరే నువ్వు నిన్న మొన్న మాట్లాడను బాగా మాట్లాడినావు అభివృద్ధిలో అపోజిషన్ వాళ్ళు కూడా కలుపుకొని పోతాను స్వాగతిస్తున్నాం తప్పకుండా ఆర్మూరు గడ్డ మీద గతంలో చెప్పిన ఇప్పుడు చెప్తున్నా లోకల్ బిడ్డ కావాలని చెప్పినా నా అదృష్టం మంచిది మీకు అదృష్టం మంచిది గెలిచినాం అభివృద్ధి చేయి అంతేగాని ఉల్టా సీత మా మీద కానీ మా నాయకుల మీద కానీ మాట్లాడితే మాత్రం బాగుండదని చెప్పి గతంలో కూడా జీవన్ రెడ్డి మీద చాలామంది అన్నీ అవన్నీ అంటున్నాను నేను అంటే అది కూడా ఏడవ కొనుక్కుండా పోతుంది దాన్ని తిట్టేం చేయాలని చెప్పి అనుకునేవాడిని తర్వాత మళ్ళా ఇప్పుడు చూసుకున్నాం ఏదో ఒకటి ఏదో డైలాగ్ కొట్టిండసారి నల్లపాముని నల్లపాముని కొట్టేసిన తెల్లపాముని కొడతాడు అది నేనాల నల్ల పందిని పంపిన తెల్లపాందిని పంపుతా నేను మాట్లాడాలి కానీ నేను మట్ల మాట్లాడా ఏది ఉన్నా సరే ఆర్మూర్ అభివృద్ధి కోసం పనిచేస్తాను ఇప్పుడు కాదు ఎప్పుడైనా సరే నేను ఓడినా సరే నువ్వు ఓడింటే ఎప్పుడో పీక్తుంటివి దేశం పట్టుకుని తిరుగుతుంటు నేను ఆత్మ పట్టుకుని ఉన్నా నీకన్నా ఎప్పుడే తిరిగిన ఎప్పుడైనా తిరుగుతా ప్రజల్లో ఉంటా అవసరమైతే గడప గడప పోతా పల్లె నిద్ర చేస్తా పార్లమెంట్ ఎలక్షన్లో నీకన్నా నా ఓట్లు ఎక్కువనే తెచ్చుకుంటాం కానీ కష్టపెచ్చుకుంటా రానున్న రోజుల్లో కూడా పెద్ద మొత్తంలో మా నాయకులందరితో మాట్లాడి మా పట్టణ అధ్యక్షులు కానీ మండల అధ్యక్షులతో కానీ సీనియర్ నాయకులతో మాట్లాడి పెద్ద మొత్తంలో జాయిన్ ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఆర్మూర్ గడ్డ మీద రానున్న రోజుల్లో ప్రతి ఎలక్షన్లో కాంగ్రెస్ జెండాను ఎగురుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నరేందర్ గారికి నవనాథపురం నాకు ఒక ఆలోచన ఉండేది చూసినాక రెండుని ఒక దగ్గర చేసుకోవాలనే ఆలోచన ఉండే నిజంగా నేను టైం బాధ చెప్పలేదు నాకు సంతోషం ఏంటంటే ఇద్దరి సమక్షంలో నేను అన్న రా అంటే నేను ఒక నిమిషం ఆలోచిస్తున్నాను ఆ క్లబ్ ఈ క్లబ్ అంటే ప్రెస్ క్లబ్ అనగానే నేను నాన్న తప్పుడు లేకపోతే ఆర్మూర్ ప్రెస్ ప్రెస్ క్లబ్ అనిపోతే ఆలోచించిన తర్వాత ఇద్దరు ఒకటే అని ఆలోచన చేసినాక సంతోషమైంది ఇట్లానే కలిసి ఉండండి రానున్న రోజుల్లో ఆర్మూర్ కోసం అభివృద్ధి గురించి మీ వంతు కూడా సహాయం ఉండాలని ఎక్కడైనా తప్పులు జరిగితే మేమైనా సరే ప్రభుత్వమైనా సరే ఎమ్మెల్యే అయినా సరే ఎవరైనా సరే ప్రశ్నించండి ఇందాక వస్తుండేప్పుడు చెప్పడం జరిగింది బేకరీ గురించి తప్పకుండా బేకరీ మీద ఏది ఏమైనా సరే చర్య తీసుకోవడానికి పైన నాయకులు మన ఆఫీసర్లతో కూడా మాట్లాడతా రానున్న రోజుల్లో గతంలో ఎట్లయితే రోజులు దానికి భిన్నంగా అభివృద్ధి ధ్యేయంగా క్వాలిటీ ప్రతి దాంట్లో కూడా వర్క్ కానీ బేకరీ విషయమే కానీ ఇంకో విషయం కానీ రోడ్స్ కూడా చూడండి ఇప్పుడు రానున్న రోజుల్లో మా ప్రభుత్వంలో మేము కొన్ని రోడ్స్ కానీ డెవలప్ చేస్తాం గత ప్రభుత్వంలో ఏ రకంగా రోడ్స్ ఉండేలా చూడండి మన ప్రభుత్వం వచ్చినాక మీకు రానున్న సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదైనా సరే అభివృద్ధి క్వాలిటీ ఏ రకంగా ఉంటుందో కూడా చూడండి మున్సిపాలిటీలో కూడా ఏ రకంగా ఈ సంవత్సర కాలం ఉంది ఈ సంవత్సర కాలంలో గత నాలుగు సంవత్సరాలు ఏం చేసినో చూడండి ఈ సంవత్సరంలో కూడా అభివృద్ధిని ఏ రకంగా తీసుకెళ్తామో కూడా చూడవలసింది మీ ద్వారా ప్రతి ఒక్కటి కూడా హైలైట్ చేయండి దాని ద్వారా ప్రజలు గెలుస్తుంది ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ గతంలో ఏం చేసింది మీరే చెప్పింది పది సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే మాకు యాభై ఐదు ప్లాట్లు వచ్చిందని చెప్పింది అదే ఒక్కటే ఉదాహరణ వేరే అవసరం లేదు మీరు కాదు ఎక్కడ పోయినా ఏ గ్రామంలో పోయినా ఒక ఇంద్ర మైల్ ఇచ్చినా లేకపోతే ఒక ప్లాట్ ఇచ్చినా లేకపోతే ఏది ఇచ్చినా సరే అభివృద్ధి అనేది కాంగ్రెస్ హయాంలో జరిగింది ఈ పది సంవత్సరాల్లో వీళ్ళు డబ్బా కొట్టుకున్న తప్ప ఎటువంటి అభివృద్ధి జరగలే మీకు ఈ సంవత్సరంలో మీ మున్సిపాలిటీలో అభివృద్ధిని ఏ రకంగా ఉంటుందో చూపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు స్వాగతించినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మీరు హాని ఫండ్ కానీ కేదన్నా కానీ ఒకవేళ ఏదైనా ఎమర్జెన్సీ కేసు ఉంటే లూసీలు కానీ ఏది ఉన్నా సరే రావాల్సిందిగా పోతున్నా సెక్రటరీ తీసుకెళ్ళి మీ ముందే మీకు చెప్పి చెప్పించే విధంగా ఇప్పించే విధంగా నేను కూడా సమయం అటుబ సమస్య ఉన్నా సరాసరి మాకు ఫోన్ చేయండి ఏదన్నా ఉంటే కూడా ఎమర్జెన్సీ ఉంటే మామూలు మెసేజ్ పెట్టండి వాట్సాప్ కాకుండా మామూలు టెక్స్ట్ మెసేజ్ పెడితే నేను ఇమీడియట్గా మళ్ళీ మీకు రిప్లై ఇస్తాను వాట్సాప్ పెడితే అది ఎక్కడికో పోతుంది ఇక మళ్ళీ నేను చూస్తే ఒక రెండు మూడు రోజులు పడుతుంది కనుక ఏదన్నా ఎమర్జెన్సీ ఉంటే టెక్స్ట్ మెసేజ్ పెట్టండి అభివృద్ధిలో తోడుండండి కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పనిచేసే పార్టీ మీరు గత రెండు నెలల నుంచి చూస్తూ ఏ రకంగా ప్రభుత్వం కష్టపడుతుందో చూస్తూ మొన్న రోజు రాత్రి సెక్రటేరియట్లో ఆదివారం అయినా సరే సెక్రటేరియట్ అంతా కూడా ఆఫీసర్లతో నిండుగా ఉంది అట్లా మా పార్టీ కానీ ప్రభుత్వం కానీ అన్ని విధాలుగా ప్రజల కోసం కష్టపడుతుందని చెప్పి తెలియజేస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను